హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ కర్రీని గ్రేవీ స్టైల్లో పూరీల్లోకి చపాతీల్లోకి అద్భుతంగా ఉండేలా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేశారంటే. అండ్ ఈ చికెన్ గ్రేవీ కర్రీలోకి కాంబినేషన్గా పూరీ కూడా చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా పొంగుతూ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది, డెఫినెట్గా మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 5-6 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత చెక్క, ఒక 2 ఇలాచి, 4 లవంగాలు వేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను 1 కేజీ చికెన్కి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌనిష్ కలర్ అవసరం లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వాడుతున్న కడాయి వచ్చేసి stainless steel అనమాట. అయినా సరే అసలు అడుగంటలేదు, కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదు. తర్వాత ఇందులో కొన్ని కరివేపాకులు, కొంచెం పుదీనా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా పసుపు, కారం ఒక 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను. మీరు తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోండి. ఈ కారం కూడా కాస్త ఆయిల్లో కలిసేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా కారాన్ని ఆయిల్లో వేసుకోవటం వల్ల కర్రీకి మంచి కలర్ వస్తుంది. తర్వాత కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను అయితే కట్ చేసుకోండి. ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈలోపు 1 కేజీ చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. ఇది నార్మల్ బాయిలర్ చికెనే కానీ కట్ చేసే ముందు కాల్చి కట్ చేస్తారనమాట, అందుకనే ఇలా ఉంది. నెక్స్ట్ ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక స్పూన్ దాకా గుమ్మడి విత్తనాలు కొన్ని వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. వీటిని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా. మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్తో పాటు మెత్తగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గుమ్మడి విత్తనాలు లేకపోతే వాటి ప్లేస్లో ఎండు కొబ్బరైనా తీసుకోవచ్చు. ఈలోపు మనకి టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయి మగ్గిపోయాయి. ఇలా కారము, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా మనం శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఇందులో వేసుకోండి. ఇది నాటుకోడి అయితే కాదండి, నార్మల్ బాయిలర్ చికెనే. కానీ నాటుకోడిని కాల్చి ఎలా కట్ చేయించుకుంటారో అలా కట్ చేస్తారు, అందుకోసమే ఇలా ఉందన్నమాట. ఇక ఈ చికెన్ అంతా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కారము, ఉప్పు, మసాలాలు అన్నీ బాగా పట్టేంత వరకు చికెన్కి ఇలా కలుపుకొని మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఈ కడాయి గురించి అయితే చెప్తాను. నేను ఇప్పుడు చికెన్ వండుతున్న కడాయి stainless steel కడాయి అనమాట. The Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ కడాయితో పాటు ఒక 3 గరిటెలు, చెక్క గరిటెలు, ఇంకొక పెద్ద పాను తీసుకున్నాను. కొంచెం డీప్ ఫ్రైస్ అవి చేసుకునేప్పుడు ఆయిల్ పొయ్యి మీద అలా పడుతూ ఉంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా పెద్ద కడాయి అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని నేను the Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి. stainless steel అయినా సరే ఎక్కడ అడుగు పట్టట్లేదు, మాడట్లేదు కర్రీ. నాన్ స్టిక్లో తెల్ల పాత్రలో వండటం హెల్త్కి అంత మంచిది కాదు. సో అందుకోసమే ఇలా నేను stainless steel కడాయిలు అయితే తీసుకున్నాను. వీటిలో వండే ఏ పదార్థమైనా సరే చాలా త్వరగా కుక్ అవుతుంది. హీట్ ఈవెన్గా జనరేట్ అవటం వల్ల వండిన ఏ పదార్థం అయినా సరే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ ఫుడ్లో కలిసే అవకాశం కూడా లేదు. నేనైతే వీటిని the Indus valley వెబ్సైట్లో తీసుకున్నాను. ఇవే కాదు, ఇంతకుముందు stainless steel, cast iron కడాయిలు చాలా తీసుకున్నాను. ఇప్పుడైతే వీళ్ళ వెబ్సైట్లో ఒక 40% డిస్కౌంట్ వస్తుంది. మన కూపన్ కోడ్ అశ్విని అనేది యూజ్ చేసి తీసుకున్నట్లయితే ప్రతి కడాయి మీద ఇంకా ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకసారి పర్చేస్ చేసి చూడండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే నేను రోజు ఇదే కడాయిల్లో ప్రతి రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. stainless steel కడాయిల్లో, క్యాస్ట్ ఐరన్ వాటిల్లో చాలా బాగున్నాయి. ఎలాంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇక చికెన్ అయితే చక్కగా వాటర్ అంతా బయటకు వచ్చేసి దాదాపుగా ఉడికిపోయింది. ఇలా చికెన్ మొత్తం పూర్తిగా ఒక 90% వరకైనా ఉడికేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ వేయకుండా ఉడికించుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదంటే చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఇలా కలుపుతూ ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇక ముందుగా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు, గుమ్మడి విత్తనాల పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని కూర మొత్తంలో ఇదంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి, ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక అర స్పూన్ గరం మసాలా పొడి, రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకుంటున్నాను. అండ్ కొన్ని పచ్చిమిర్చి కూడా ఇలా లాస్ట్లో వేసుకున్నారంటే పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది, కర్రీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకొని మరలా మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా పూర్తిగా ఆయిల్ బాగా పైకి వచ్చి కూర నీచు వాసన లేకుండా ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, గారెల్లోకైనా చాలా బాగుంటుంది. గ్రేవీతో కావాలి అనుకునే వాళ్ళు కర్రీనైతే ఈసారి ఇలా ట్రై చేయండి. అచ్చంగా రెస్టారెంట్లో మనకిస్తే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక పూరీల కోసమైతే ఒక ప్లేట్లోకి పూరీ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. పూరీ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిలో ఫస్ట్ బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
పూరీలు తెల్లగా కాకుండా కొంచెం డార్క్ రంగులో రావాలి అనుకుంటే ఒక 2 చిటికెళ్ళు దాకా పంచదార వేసుకోండి పిండిలో. తెల్లగా ఉండకుండా పూరీలు కొంచెం డార్క్ కలర్లో వస్తాయి. ఇక పిండిలో ఇలా వాటర్ కూడా వేసుకొని సాఫ్ట్గా ఈ విధంగా తడుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టేసుకోండి. చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి మనకి బాగా నానిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పొడి పిండితో గనక పూరీల్ని చేసుకున్నారంటే ఆయిల్ ఎక్కువ పీల్చవు. అదే ఆయిల్తో కనుక పూరీలు చేసుకొని ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకున్నారంటే కొంచెం ఆయిల్ పడుతుంది పూరీలకు. సో పొడిపిండి వేసుకొని పూరీలు చేసుకోండి. కొంచెం ఆయిల్లో అడుగున డస్ట్ లాంటిది వచ్చినా సరే పూరీలు మాత్రం ఆయిల్ పీల్చకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక పూరీల్ని ఈ విధంగా రౌండ్గా చక్కగా పొడిపిండి వేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పూరీలను ప్రిపేర్ చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చాలా చక్కగా పొంగుతాయి. ఈ కడాయి కూడా నేను the Indus valley వెబ్సైట్లోనే తీసుకున్నాను. ఇలా కొంచెం లోతు ఎక్కువ ఉన్న కడాయిలు అయితే ఆయిల్ బయటికి పడకుండా ఉంటుందని చెప్పేసి నేను ఈ కడాయి తీసుకున్నాను. మీరు కూడా ఇలాంటి కడాయిలు తీసుకోవాలనుకుంటే the Indus valley వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఏ కడాయి కావాలో దాన్ని బుక్ చేసుకొని ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కావాలంటే అశ్విని అనే కూపన్ కోడ్ ఎంటర్ చేయండి, ASWINI. మీకు వాళ్ళు ఇచ్చిన ఆఫర్తో పాటు మన 12% డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా తక్కువ ప్రైస్కే మంచి మంచి కడాయిలు అయితే దొరుకుతాయి. ఒక్కసారి విజిట్ చేయండి. ఫైనల్గా సాఫ్ట్గా ఆయిల్ పీల్చకుండా ఉండే పూరి విత్ గ్రేవీతో పాటు చికెన్ కర్రీ రెడీ అయిపోయాయి. నేనైతే ఈరోజు వీటితో ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఈ పూరి విత్ చికెన్ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.